బోరుగడ్డ అనిల్ అరెస్టు వ్యవహారంలో పోలీసులు అమాయకుడైన బ్రాహ్మణ యువకుడిని బలి చేయాలని చూస్తున్నారని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ ఆరోపించారు. బుధవారం వేదిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్రాహ్మణ యువకుడి అరెస్టు వ్యవహారంలో పోలీసులు అనుసరిస్తున్న విధానాలను ఆయన తప్పుబట్టారు. కూటమి ప్రభుత్వంలో కూడా బ్రాహ్మణులకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన చెందారు. బ్రాహ్మణ యువకుడిని తక్షణమే అరెస్టు చూపించాలని ఆయన పోలీసులను కోరారు. ఈ సమావేశంలో పలువురు వేదిక కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా పోలీసు యంత్రాంగం ఎంత దరిద్రంగా ఉందంటే, వాళ్ళల్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ల విషయాల్లో కానీ ప్రమోషన్ల విషయాల్లో కానీ ఒకళ్ళనకు ఒకళ్ళు కులాల వారీగా తొక్కుకుంటూ బయట సమాజంలో సామాజిక వ్యక్తుల మీద వేధింపులకి గురి చేస్తున్నారు. దీనికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అరెస్టు రిమాండు అంశం. దీనిలో భాగంగా బోరుగడ్డ అనిల్ని మొట్టమొదటగా గుంటూరు జిల్లాలో ఉన్న నల్లపాడు పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయటం జరిగింది. నల్లపాడు పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్కి రాజమర్యాదలు చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, తెలుగు యువత నాయకులు స్టేషన్కి వెళ్ళి రాత్రిపూట ధర్నా చేయటం జరిగింది. ప్రతి ఒక్క పత్రికలో, మీడియాలో ఈ వార్తలు రావటం జరిగింది. అప్పుడు పోలీసుల మీద చర్యలు తీసుకోవాలా పోలీసు ఉన్నతాధికారులు. ఆ తర్వాత అదే బోరుగడ్డ అనిల్ అరండలపేట పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు చేస్తుంటే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేస్తే కనీసం పట్టించుకున్న దాఖలాలు ఈ పోలీసు వ్యవస్థ లేదు. ఇది పూర్తిగా జిల్లా ఎస్పీ వైఫల్యమే. తన వైఫల్యాన్ని, డిఎస్పీలు, సిఏలు వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున చాలామంది అమాయకుల్ని బలి చేసే పరిస్థితి తీసుకురావటం జరిగింది. ఇదే బోరుగడ్డ అనిలు రిమాండ్ రాజమండ్రి తరలించే క్రమంలో గుంటూరు నుంచి గన్నవరం దగ్గర రెస్టారెంట్లో అతనికి నచ్చిన బిర్యానీ ఫుడ్డులు, చికెన్లు, మటన్లు తినిపించే క్రమంలో తెలుగుదేశం కార్యకర్త వీడియో తీస్తుంటే పోలీసులు అతని మీద దౌర్జన్యం చేయటం జరిగింది. దౌర్జన్యం చేసింది కాక అతని ఫోను లాక్కొని తీసిన వీడియోలు డిలీట్ కూడా చేయటం జరిగింది. చివరికి ఆ హోటల్ యాజమాన్యం దగ్గర సీసీ ఫుటేజ్ తీసుకొని మీడియా వారికి తెలుగుదేశం పార్టీ వారు అందించటం జరిగింది. అది మీడియాలో వచ్చింది. మరి మొదట వచ్చిన సీసీటీవీ ఫుటేజీ హోటల్ యాజమాన్యాన్ని ఇంతవరకు చర్యలు తీసుకోలేదే పోలీస్ డిపార్ట్మెంటు. అరండలపేట పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్లో జరిగే రాచ మర్యాదలు, వాళ్ళ మేనల్లుడితో మరి మంతనాలాడే మర్యా మంతనాలాడే విధానాన్ని, అతనికి దిండు దుప్పటి పరుపు పలావులు పెట్టే విధానాన్ని సీసీ ఫుటేజీలో వస్తే ఆ ఫుటేజీలో ఉన్న అంశం మరి ప్రప్రథమంగా టీవీ ఫైవ్లో వస్తే టీవీ ఫైవ్ విలేకరు మీద కేసులు లేవు, మిగతా ఇంకో ఆంధ్రప్రభ జర్నలిస్టు మీద కేసులు అరెస్టులు లేవు. ఒక బ్రాహ్మణ యువకుడు బురుగుబండ శేషు అనే యువకుడు టెక్నీషియన్ మీద కేసు పెట్టి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించి మళ్ళా అదే రోజున అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఎక్కడ ఉంచారో ఈ రోజుకి తెలియదు. ఇప్పటికి నాలుగు రోజులయ్యింది. నాలుగు రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు వేదనలకి గురవుతున్నారు.